1000 కోట్లు. ఎందుకంటే మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. kcr గారిని పట్టుకొని నోటుకొచ్చినట్టు మాట్లాడతారు తెల్లారులు ఇస్తే మీ అధ్యక్షుడు. ఏమంటాడు అధ్యక్ష? నిన్న కాక మొన్న kcr గారినట ఉరేసి రాళ్లతో కొట్టాలన్నట, ఉరేసి రాళ్లతో కొట్టాలి, పిండం పెట్టాలన్నట. ఇదా సంస్కారం ఉన్న నాయకుడు మాట్లాడే మాట? ఇదా ఒక ముఖ్యమంత్రి కావాలని కలలుగానే నాయకుడు మాట్లాడే మాట? సిగ్గుపడాలా లేదా? 70 ఏళ్ల వయసున్న ఒక నాయకుడు, 2 సార్లు ప్రజల చేత ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడ్డ నాయకుడు, తెలంగాణను సాధించిన నాయకుడు, ఆయనను పట్టుకొని అరే రాజకీయ విభేదాలు ఉంటే మాట్లాడాలా? మీరు విమర్శిస్తున్నారు, మీరు కూడా సంస్కారవంతంగా మాట్లాడుతున్నారు. I welcome you. బట్టి మాట్లాడుతున్నారు, బట్టన్న మాట్లాడుతున్నాడు, శ్రీధరన్న మాట్లాడుతున్నాడు, మీరేమో సంస్కారవంతంగా మాట్లాడుతున్నారు అంటున్నారు, మేము పడుతున్నాం. కానీ ఆ పెద్ద ఆయనను పట్టుకొని నోటికొచ్చినట్టు మీ పిసిసి ప్రెసిడెంటు ఆయనను ఉరేసి రాళ్లతోను కొట్టి పిండం పెట్టాలా? ఇదా మాటలు, ఇదా సంస్కారం, ఇదా అధికారంలోకి రావాలన్నంత పిచ్చి? దయచేసి నేను అనేది ఏంటంటే ఒక్కసారి తెలుసుకోండి. ఆయన మీద అందుకే 1000 కోట్ల ముఖ్యమంత్రిని అంటే పడుతున్నాం, కర్మ ఏం చేయాలి, ప్రజాస్వామ్యం, వాక్ స్వాతంత్రం. కానీ ఆ సంస్థ ఊకోలే. ఇటనే పిచ్చి మాటలు మాట్లాడితే 1000 కోట్ల పరువు నష్టం దావా వేసింది. మీ అధ్యక్షుడు ఆల్రెడీ ఎదుర్కొంటున్నాడు 1000 కోట్ల పరువు నష్టం దావా. పరువు కాపాడుకోమనండి ముందు. ఎందుకు చెప్తున్నా అది కూడా మేము కూడా వేసినాం. మా special chief secretary Arvind Kumar మీద మాట్లాడతాడు, సోమేష్ కుమార్ మీద మాట్లాడతాడు, అంజనీ కుమార్ సిన్హా మీద మాట్లాడతాడు, తెలంగాణని బీహారోళ్ళు నడుపుతున్నారు అంటాడు, ఆల్ ఇండియా సర్వీస్ అధికారులను కించపరుస్తాడు. ఆల్ ఇండియా సర్వీస్ అధికారులను కూడా కించపరుస్తారా? వాళ్ళు కష్టపడి యూపీఎస్సీల ప్రవేశ పరీక్ష రాసి ఏ రాష్ట్రం అలవాటు చేస్తే అడిగిపోతారు వాళ్ళు. వాళ్ళదేముంటుంది, వాళ్ళు వచ్చి ఇక్కడ సర్వీస్ చేస్తున్నారు, వాళ్ళ రాష్ట్రం ఇడిచిపెట్టుకొని వచ్చి ఇక్కడ పని చేస్తున్నారు. వాళ్ళని పట్టుకొని బీహార్ నడుస్తుంది, వీళ్ళని నిలగొడతాం, వీళ్ళు అంత చూస్తాం, జైల్లో పెడతాం, ఇదేం దిక్కుమాలిన మాటలు. అందుకే మా హెచ్ఎండిఏ కూడా నేనే చెప్పిన, మనం ఏ తప్పు చేయలేదు, పనికి మాలిన వెకిలి లేకి మాటలు ఎవరు మాట్లాడినా పడాల్సిన కర్మ మాకు లేదు. అందుకే చెప్పిన నేను వెంటనే పరువు నష్టం దావా వేయండి అని చెప్పినాం. మీ అధ్యక్షుడి అంతు చూస్తాం, పరువు నష్టం దావా వేస్తాం, బరాబర్ అంతు చూస్తాం. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, నోటికి వచ్చినట్టు మాట్లాడతాం అంటే పడ్డానికి ఎవడు సిద్ధంగా లేడు. నీకు ఆ విషయం కూడా చెప్పాలి. ఐఆర్బి దివాలా తీసిన సంస్థ అని మీరు అన్నారు. అదే ఐఆర్బి మీ congress పాలిత రాష్ట్రమైన ఉదయపూర్ టు షిమ్లా, అక్కడ కూడా ఇదే పద్ధతుల్లో అక్కడ కూడా టీఓటీ తీసుకున్నారు. ఇక్కడ ఎట్లయితే మనము లీజుకి ఇచ్చినామో మీ రాజస్థాన్లో ఉదయపూర్ టు షామ్లా, షిమ్లా కాదు, ఉదయపూర్ టు షామ్లా, ఈ కళ్ళు కనబడతలేవు, షామ్లా ఆయనత అక్కడ ఇదే పద్ధతుల్లో లీజుకి ఇచ్చిండ్రు, తీసుకున్నారు. చిత్తోడ్గఢ్ టు గులాబ్పురా రాజస్థాన్లో వాళ్ళే తీసుకున్నారు లీజు మీద. గులాబ్పురా నుంచి కిషన్గఢ్ అది వాళ్ళే తీసుకున్నారు. జైపూర్ నుంచి దియోలి అది కూడా వాళ్ళే తీసుకున్నారు. తుమ్కూరు నుంచి చిత్రదుర్గ మీ కర్ణాటకలో, మీ congress పాలిత రాష్ట్రం. కార్వార్ నుంచి Kundapur, plus Yashwantrao Chavan expressway national highway NH 48 of Maharashtra me BJP పాలిత రాష్ట్రం, అక్కడ కూడా వీళ్ళే తీసుకున్నారు. అంటే మరిగా రాజస్థాన్లో కుంభకోణాలేనా? అక్కడ కూడా చేతులు మారినాయి, వేల కోట్లు ఈ డొల్ల సంస్థకు అందుకే ఇచ్చిండ్రా మీరు?
ఒక ఆయన పెద్ద ఆయన ఇదివరకు ఇట్లా చెప్పుకుంటుండే అధ్యక్ష.
ఎందుకు ఇచ్చిండ్రు మేము నేషనల్ హైవే నిబంధనల ప్రకారం ఎగ్జాక్ట్గా నేషనల్ హైవే అథారిటీ ఏ నిబంధనలు అయితే పాటిస్తుందో గవే పాటించి మేము పిలిచినాం.
హైదరాబాద్ నేనే
ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. అవును, రాష్ట్ర ప్రభుత్వం మా మంత్రి గారు ఫైనాన్స్ మినిస్టర్ గారి నేతృత్వంలో ఒక క్యాబినెట్ రిసోర్స్ మొబిలైజేషన్ కమిటీ ఉంది. కరోనా తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దెబ్బతిన్నది. కానీ సంక్షోభం ఉన్నా, ఆర్థిక సంక్షోభం ఉన్నా కేంద్రమేమో మెడ మీద కత్తిపెట్టి రావాల్సిన పైసలు రానియది. ఏం చేయాలి మరి? ప్రజలు ఎండబెట్టన్నా, కళ్యాణ లక్ష్మి ఆపాలనా, రైతు బంధు ఆపాలనా, రైతు బీమా ఆపాలనా, పెన్షన్లు ఆపాలనా, ఏం చేయాలి? అందుకే రిసోర్స్ మొబిలైజేషన్ మా ఆర్థిక మంత్రి గారి నేతృత్వంలో చేస్తున్నాం. అందులో భాగంగా ఈ అసెట్ని ఐడెంటిఫై చేసినాం. ఓనర్షిప్ వదులుకోవట్లేదు కదా భట్టి గారు. 30 ఏళ్ళ తర్వాత మళ్ళీ ప్రజల ఆస్తి ప్రజలకే ఉంటుంది కదా, అప్పుడు మీరే ఉంటారేమో ముఖ్యమంత్రిగా, మాకేం తెలుసు 30 ఏళ్ళ తర్వాత. బట్ అన్న నువ్వు 100 ఏళ్ళు ఉండాలని కోరుతున్నా నేను. నేనేమంటున్నా అంటే అధ్యక్ష, మీరు అన్నారు అధ్యక్ష, చాలా సింపుల్గా చెప్పిండ్రు లెక్క. 7,380 కోట్లు 30 ఏళ్ళు, దాంతో 2,70,000 కోట్లు వస్తాయి, అట్లెట్లు ఇస్తారు అన్నారు అధ్యక్ష. అదే 7,380 కోట్లు తీసుకొచ్చి ఇలా మనం ఇన్వెస్ట్ చేస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో దాని వాల్యూ ఎంత అవుతుందో తెలుసా మీకు? 1,33,000 కోట్లు అవుతుంది. 30 ఏళ్ళు లెక్కేసుకుంటే మళ్ళీ ఆస్తి తిరిగి మీకే వస్తుంది, ఆస్తి వదులుకోలేదే. ఇంకోటి, నేషనల్ హైవేస్లో ఇది పరిపాటి జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు దేశంలో ఎన్నో చోట్ల ఈ టీఓటీ అనే మోడల్ నడుస్తూ ఉంది. నేను మళ్ళీ ఒక మాట చెప్తా ఉన్నా, నేను తప్పు చేసినా మా ప్రభుత్వం తప్పు చేసినా ఈ టీఓటీ అనే విషయంలో, ఓఆర్ఆర్ విషయంలో మీరు కనుక రుజువు చేస్తే, నేను కోర్టులో ఆల్రెడీ మ్యాటర్ ఉంది, రుజువు చేయండి. ఒక్క క్షణం కాదు, మళ్ళీ రాజకీయంలో మళ్ళీ ఇంకో పదవి తీసుకొని ఇంకో ఎలక్షన్లో నేను కొట్లాడను. మేము తప్పు చేయలేదు, మా చిత్తశుద్ధి అది. మీ నాయకుడిలాగా లేకి మాటలు మాట్లాడే అవసరం మాకు లేదు. ఉన్నాయి లేనట్టు, లేని ఉన్నట్టు అభూత కల్పనలు చేసే అలవాటం లేదు. మీలాగా మీరు కూడా సావాస దోషం కొద్దిగా అంటుకున్నట్టుంది, చూసుకోండి. నేను ఇది మీకు పంపిస్తాను, చూసుకోండి. ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా, టీఓటీ అనేది ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు? టీఓటీ అంటే టోల్ ఆపరేట్ ట్రాన్స్ఫర్, బిఓటీ అంటే బిల్డ్ ఆపరేట్ ట్రాన్స్ఫర్, టీఓటీ అంటే టోల్ ఆపరేట్ ట్రాన్స్ఫర్. ఈ విధానం ఎవరు తెచ్చారు? మేం తేలేదు, భారత ప్రభుత్వం తెచ్చింది. ఎప్పుడు తెచ్చింది? మీరున్నప్పుడే తెచ్చింది, మీ యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడే తెచ్చింది, మేం తేలే. మీ congress ప్రభుత్వమే, మీ యూపీఏ ప్రభుత్వమే టీఓటీ తెచ్చింది. అది కూడా ఎన్హెచ్ఏఐలో తెచ్చింది. తెచ్చినాక ఇప్పటి వరకు 9 బండిల్స్, ఒకటిగా 9 చేసిండ్రు ఇప్పటికి ఇట్లాంటి. ఎందుకు? అక్కడ కూడా ఎన్హెచ్లో వచ్చిన మనం క్రియేట్ చేసిన అసెట్ను మానిటైజ్ చేసుకోవాలి, చేసుకొని అందులోకెళ్ళి వచ్చిన పైసలను మళ్ళీ నిర్మాణంలో ఇతర రంగాల్లో మౌలిక వసతుల కల్పనలో పెట్టాలి. దాన్ని కూడా తప్పంటే ఎట్లా? గుజరాత్లో అయితే, రఘునందన్ రావు గారు వినాలా, గుజరాత్లో అయితే అక్కడ పవర్ లైన్స్ని కూడా లీజ్కి ఇస్తారు. మీకు తెలుసా అది? ప్రైవేట్ కంపెనీలకు పవర్ లైన్స్ లీజ్కి ఇస్తారు అక్కడ. ఆ డబ్బులతోని ఇతర ఇన్ఫ్రా క్రియేషన్ జరుగుతూ ఉంది. ఎన్హెచ్ఏఐలో ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో జరిగింది. ఎగ్జాక్ట్గా అదే పద్ధతిలో మేము చేసాం. మేము ఏ తప్పు చేయలేదు. తప్పు చేసినట్టు మీరు రుజువు చేస్తే నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటా. ఇంతకంటే ఏం చెప్పాలి బట్టను? నిజంగా ఆధారాలు ఉంటే మీరు ఆ కోర్టులో పెట్టండి. ఆల్రెడీ కోర్టులో కేసు ఉంది, వ్యాజ్యం ఉంది. మీ అధ్యక్షుడికి ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆర్టీఐ కోసం ఆయనకు 50 మంది ఆఫీస్ ఉంది, పెట్టండి, మేము వద్దంటలేదు. పెట్టి బ్రహ్మాండంగా మొత్తం పెట్టండి, మాకు అభ్యంతరం లేదు. ఏ తప్పు జరగలేదు, చేయలేదు. మాకంత చిల్లర పని చేయాల్సిన అవసరం కూడా మాకు లేదు. ప్రజల ఆశీర్వాదంతో ఇక్కడ ఉన్నాం. వద్దన్ననాడు ఇంటికి పోతాం తప్ప ఈ చిల్లర పనులు చేయం.
ఇంకొక మాట కూడా నేను చెప్తాను సార్. అధ్యక్ష, మిత్రులు చాలామంది చాలా అడిగినారు. నేను ఇప్పుడే, మీరు లేరు భట్టి గారు, మీ మున్సిపాలిటీ కూడా ఎన్ని డబ్బులు ఇచ్చామో కూడా నేను చెప్పాను. మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయం ఇంకా చాలా విషయాలు చెప్పారు, నేను దాని జోలికి పోను. కానీ గ్రామ పంచాయతీల్లో ఇందాక చెప్పాను సార్, ఇదంతా కూడా నేను రూరల్ రోడ్స్ గురించి చెప్పినాను, స్టేట్ ఫైనాన్స్ గ్రాంట్ గురించి చెప్పాను. ఎస్ఆర్డిపి మా మిత్రుడు వివేక్ అడిగారు, ఫేజ్ 2 కూడా తీసుకుంటాం. ఎస్ఎన్డిపి కూడా ఫేజ్ 2 కూడా తీసుకుంటాం. బయట వాళ్ళు ఏం మాట్లాడినా వాళ్ళకు కూడా తెలుసు, వచ్చేది మళ్ళీ మనమే, తిరిగి ముఖ్యమంత్రి అయ్యేది kcr గారే.
ఈ శాసనసభలో congress పార్టీ, భారత రాష్ట్ర సమితి, అదేవిధంగా సిపిఐ, ఎంఐఎం పార్టీలు ప్రత్యక్షంగా మద్దతు పలికి ఏకగ్రీవంగా ఎన్నిక కావడానికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీని కూడా సంప్రదించడం జరిగింది. వారు కూడా పరోక్షంగా ఈ ఎన్నిక ఏకగ్రీవం కావడానికి సహకరించారు. సభాపక్ష నాయకుడిగా మా సభ్యులకు, భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు మరియు శాసనసభ్యులకు, ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ గారికి, అక్బరుద్దీన్ ఓవైసీ గారికి, సిపిఐ పార్టీ నాయకులకు అందరికీ, ఆ పార్టీ అధ్యక్షులకు, శాసనసభ్యులందరికీ కూడా ఈ సభాపక్షాన మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సభ ఒక మంచి సాంప్రదాయానికి మొదటి రోజే మనమందరము ఒక మంచి సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అందరూ సహకరించడం, ఈ సాంప్రదాయం భవిష్యత్తులో కూడా కొనసాగాలి. ఈ మంచి సాంప్రదాయము సభ సమన్వయంతో, అందరి సహకారంతో ఈ సమావేశాలను మనం నిర్వహించుకుంటే తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షను, తెలంగాణ ప్రజల యొక్క ఆలోచనను ఈ సభ ద్వారా పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా గడ్డం ప్రసాద్ కుమార్ గారు నా సొంత జిల్లా, నేను ఎక్కడి నుంచి అయితే శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తున్నానో ఆ ప్రాంతం వాడు. వికారాబాద్కి చరిత్రలోనే గొప్ప పేరుంది. నిజాం సర్కారు ఉన్నప్పుడు చాలా రుగ్మతలు ఉన్న వాళ్ళకి వైద్య సహాయం అందాల్సిన వివిధ రకాల ఇబ్బందులు ఉన్న వాళ్ళందరినీ కూడా వికారాబాద్ గుట్ట మీద వైద్యం చేస్తే అందరికీ ఆ రుగ్మతలు తగ్గి సమస్యలు పరిష్కారం అవుతాయని తెలుసు. ఇప్పటికి కూడా అక్కడి వాతావరణం, అక్కడి గాలి, అక్కడి నేల ఒక మంచి వైద్యానికి ఉపయోగపడే ప్రాంతం. ఆ ప్రాంతం నుంచి వచ్చిన గడ్డం ప్రసాద్ కుమార్ గారు మన మూడవ శాసనసభకు స్పీకర్గా ఎన్నిక కావడం ద్వారా సమాజంలో ఉన్న ఎన్నో రుగ్మతలను, సమస్యల్ని ఈ సభలో వారి నాయకత్వాన చర్చ జరిగి పరిష్కారం అవుతుందని చెప్పి నేను స్పష్టంగా భావిస్తున్నాను, ఆశిస్తున్నాను. అదేవిధంగా వారు అతి సామాన్యమైన కుటుంబం, వెనుకబడి చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయి కుటుంబ బాధ్యతను తీసుకొని 8 మంది సోదరీమణుల మధ్య